అక్కడ దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం దర్శనం దర్శించామి. అమృతమస్తు అమృతవస్త్రాణసే ప్రజాపతేన దేవతా నేమో విశ్వాజాతాని ప్రజాబభూవ యత్కామాస్య ఇమస్తన్నో ధ్రువో ధ్రువో. ఓం ప్రాణాయ స్వాహ. తీసుకో. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే నమః పార్వతీపతే శ్రీమద్ రమారమణ గోవింద.
హర హర మహాదేవ్. గోవింద.
అన్నదాత అన్నదాత అన్నదాత.
సుఖీ భవ. సుఖీ భవ. సుఖీ భవ.
మన ఈ బ్రాహ్మణ సత్రం శ్రీ గాయత్రి శంకర బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం గత 8 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. అయితే మనకు ఉండేటువంటి పాత సత్రాన్ని దాతల సహకారంతో దీన్ని మనం మరమ్మతులు చేసుకొని ఈరోజు వచ్చిన వాళ్లకు మనం మన వాళ్ళకు ఏదో కొంచెం నియమం నిష్ఠత ఉన్నటువంటి వాళ్ళకు భోజనం పెట్టేటువంటి పరిస్థితి మనకు ఏర్పడింది. ఇప్పుడు ఇటీవలే ఈ మన కార్యక్రమాలన్నీ కూడా దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా యూట్యూబ్ ఛానల్లో చూడడం, దాతలందరూ కూడా ముందుకు వచ్చి సహకారం అందిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అమ్మా, మీరు పంపించేటువంటి ప్రతి 10 రూపాయలు కూడా ఎప్పటికప్పుడు జమరాసుకుంటున్నాను. కావలసిన వస్తువులన్నీ కూడా భక్ష్య భోజ్యములన్నీ కూడా ఈ అరణ్య ప్రాంతంలో కూడా ఎవరికి ఎలాంటి లోపం లేకుండా నిర్వహిస్తున్నానమ్మా. నా శక్తికి వంచన లేకుండా మేమిద్దరం భార్యాభర్తలు చేస్తున్నాం. దయచేసి మీరందరూ కూడా మాకు ఇచ్చేటువంటి ప్రోత్సాహం భగవంతుడి ఇంకా 10 సంవత్సరాలు కూడా మమ్మల్ని ఈ విధంగా ముందుకు తీసుకోవాలని మరీ మరీ ప్రార్థించుకుంటున్నాం. జై హింద్.